విజయవాడ పశ్చిమ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త, రాష్ట్ర అధికార ప్రతినిధి పోతిన మహేష్ అనుచరుల వీరంగం సృష్టించారు. గత రెండు సంవత్సరాల క్రితం సహాయం అందించడానికి పోతిన మహేష్ కార్యాలయానికి వచ్చిన మైనార్టీ కుటుంబం. ఆ సమయంలో వారు పోతిన మహేష్తో మాట్లాడుతున్న విషయాన్ని వారికి తెలియకుండా పోతిన మహేష్ కార్యాలయ సిబ్బంది వీడియో తీసిన వైనం. ఈరోజు ఆ వీడియోలో జరిగిన సంభాషణలు వారికి అనుకూలంగా మార్చుకుని ఒక వ్యక్తిని కించపరిచే విధంగా వీడియోను మార్పులు చేసి ఈరోజు సామాజిక మాధ్యమాల్లో బహిర్గతం చేసిన పోతిన మహేష్ అనుచరులు. ఈ విషయాన్ని పోతిన మహేష్తో కలిసి వివరణ కోరేందుకు వచ్చిన బాధితులు, వారి సంబంధికులు. ఈ క్రమంలో వివరణ కోరేందుకు వచ్చిన బాధితులు వారి సంబంధికులపై విచక్షణారహితంగా దాడి చేసి అసభ్య పదజాలంతో దూషించి దౌర్జన్యం చేసిన పోతిన మహేష్ అనుచరులు.
దొరకబోలు.
నా పేరు రుహుల్లా. మేము భవానీపురంలో ఉంటాం, మసీదులో. మేము రెండు సంవత్సరాల క్రితము I Ghiyasuddin Aiza అనే దగ్గర మేము స్థలం తీసుకున్నాం. ఆయన పదహారు లక్షలు అంటే మేము పన్నెండు లక్షలకి అడిగాం. ఆయన తెలిసిన ఆయన కొద్దిగా రేట్ తగ్గిస్తారని వెళ్ళి ఆయన దగ్గర అడిగితే ఆయన అప్పుడు మాకు వీడియో తీసి ఆ వీడియో వైరల్ చేసి మొత్తం ఆయన దగ్గర మేము మా దగ్గర ఆయన అప్పు తీసుకున్నట్టుగా ఆయన మాకు ఏదో ఫోర్స్ చేసినట్టుగా వీడియో వైరల్ చేశారు ఆయన. మేము దాని గురించి మాకు ఇప్పుడు దాకా మాకు తెలియదు. మాకు ఫోన్లో మా ఫ్రెండు వాట్సాప్లో మాకు పంపించి ఇలా జరిగిందనగానే ఇదేంటి ఇప్పుడు వచ్చింది, ఇది ఎప్పుడో రెండున్నర సంవత్సరాల క్రితం వీడియో, ఇప్పుడు ఎలా వచ్చింది ఇది, అయినా మేము చెప్పింది ఏంటి చేసింది ఏంటి అని వీడియో చూస్తే ఆ వీడియో మొత్తం కట్ చేసి కట్ చేసి కట్ చేసి మొత్తం ఐ ఐజా మీద ఒక ఇదిలా పెట్టారు, ఆయన తప్పు చేసినట్టుగా.
ఎవరు పెట్టారు?
అది ఎవరు పెట్టారనేది మాకు తెలియదు. మేము అది వెళ్ళింది పోతిన మహేష్ గారి దగ్గర కాబట్టి మేము ఆయన ఆఫీస్కి వెళ్ళాం. వెళ్ళి దీని గురించి మేము ప్రశ్నించాం. ప్రశ్నించేపాటికి వీళ్ళు మాతో పాటు వచ్చిన వాళ్ళ మీద గొడవపడి ఆయన్ని కొట్టడం ఇచ్చేయడం అసభ్యంగా ఇచ్చేసారు మొత్తం. తర్వాత ఆయన లోపలికి పిలిచి నన్ను మా ఆవిడ్ని ఇలా ఎలా జరిగిందో నేను కనుక్కొని మీకు మేము సారీ చెప్తాం అనేది ఆయన మాకు సారీ చెప్పాడు. మళ్ళీ రేపు దీని గురించి పోతిన మహేష్ గారు ఇప్పుడు మాకు దీని గురించి ఆయన మళ్ళీ రేపు సాయంత్రం దాకా ఆరున్నర వరకు మళ్ళీ మాకు టైం ఇవ్వండి, నేను కనుక్కొని ఆయన చేత కూడా ఆ కుర్రోడి చేత కూడా తీసిన కుర్రోడి చేత కూడా సారీ చెప్పిస్తానని చెప్పారు ఆయన.
ఎవరు ఎవరు చెప్పారు? ఇప్పుడు రెండు సంవత్సరాల క్రితం మీరు వాళ్ళ ఆఫీస్‌కి రాలేదంటున్నారు వాళ్ళు. అసలు ఆ వీడియో వాళ్ళ ఆఫీస్‌లో అది కాదంటున్నారు.
ఆ వీడియోలో మీరు కరెక్ట్గా చూసినట్టయితే దాని వెనకాల అద్దాలు మేము కూర్చుని మాట్లాడింది, ఆ లోపల వెనకాల ఉన్నాయి అవి మొత్తం కనిపిస్తాయి మీకు.
ఎవరి ఆఫీస్ అది? ఎప్పుడు వెళ్లారు?
ఆయన ఆఫీసే మేము వెళ్ళింది ఒక్క చోటుకే, ఆయన దగ్గరికే, పోతిన మహేష్ గారి ఆఫీస్కి
పేరు పేరు చెప్పండి. హ్మ్. ఎప్పుడెళ్లారు?
రెండున్నర సంవత్సరాల క్రితం వెళ్ళాం.
ఎందుకెళ్లారు?
దీని గురించే మన స్థలం గురించి రేటు కొద్దిగా తగ్గిమని, మేము మా తమ్ముళ్ళ అవుతాడు, మేము ఆయన అడగలేకపోతున్నాం, మీరు పార్టీలో ఉన్నారు కదా మీరు చెప్తే కొద్దిగా తగ్గిస్తారనేసి మాకు ఫలానా మా ఫ్రెండ్ అయినతో చెప్తే నేను ఆయన ఆయనకి వెళ్ళి చెప్పాను కొద్దిగా తగ్గించమని అడగండి అని.
హ్మ్. హ్మ్.
అదేమో ఆయన ఏమో మా దగ్గర ఎనభై ఐదు లక్షలు ఎనభై ఐదు వేలు తీసుకున్నారు, ఇలా డబ్బులు తీసుకున్నారు అనేసి ఆ ఫేక్ ఒకటి క్రియేట్ చేసి ఆయన మీద వదిలారు.
ఆ వీడియో మాట్లాడింది అయితే ఎవరితో మాట్లాడారు అప్పుడు కూర్చొని?
మేము పోతిన మహేష్ గారితో మాట్లాడాము. మేము
ఆయనతో మాట్లాడిన వీడియో రిలీజ్ చేశారు.
రిలీజ్ చేశారు. మేము మాట్లాడింది వేరే, ఈడ ఇక్కడ జరిగింది వేరే.
ఎవరు రిలీజ్? హ్మ్.
ఆ మొత్తం వీడియో కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మొత్తం వీడియో కట్ చేసి కట్ చేసి ఇచ్చేసారు మొత్తం.
ఆయన బయటోడే, మా తమ్ముడే.
ఆ- ఆయన ఆయన ఆఫీస్లో మాట్లాడారు కదా, అప్పుడు వీడియో ఎవరు తీశారు అది?
ఎవరు తీశారో మాకు తెలియదు ఇప్పుడు దాకా. ఆ వీడియో తీసిన విషయమే మాకు తెలియదు.
ఆ? హ్మ్. ఇప్పుడు ఆ వీడియో గురించి అడిగితే ఏమంటున్నాడు ఆయన?
ఆయన ఏమో ఎవరు తీశారో నాకు తెలియదు, అది మా ఆఫీసే కాదు అంటున్నారు వాళ్ళు. మేము వెళ్ళింది ఆయన ఆఫీస్కే, మాట్లాడేది ఆయన దగ్గరికి.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు మీరు?
తమ్ముడి మీద ఎవరు కేసు పెడతారన్నా?
అసలు అసలు మేము ఆయన గురించి చెప్పామనేసి ఇది లేదు.
ఓ మాట చెప్పు.
మేము ఆయన గురించి ఎందుకు చెప్తాం ఒకటి.
ఎ- ఎవరు ఎవరు పేరు చెప్పండి, ఎవరి గురించి?
ఇంకోటి ఏంటంటే మేము ఐజా గారి గురించి మేమైతే ఏ తప్పుగా అయితే చెప్పలేదు.
హ్మ్.
ఆయన ఒక ఫ్రే ఫేక్గా క్రియేట్ చేసి మా ముందర ఇలా చెప్పారు, ఆ వీడియో తీసి అలా చూపించారు. ఆయన అది ఎందుకు చేశారు, అది వీడియో తీసిన విషయం మాకు తెలియదు. లేడీస్ని కూడా రోడ్డు మీద లాగేశారు ఆయన. ఆయన మూలంగా ఇప్పుడు ఎంత పరువు పోయింది, మాది పోయింది, ఆయనది పోయింది.
మా అమ్మ ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్కే రాలా.
ఇప్పుడు మీరు ఈ వీడియో మీరు పంపించే విధంగా అయితే ఆ రెండు సంవత్సరాల సంవత్సరాల క్రితంది మీరు అప్పుడు చేయకుండా ఇప్పుడు మీ పార్టీ పరంగా ఎందుకు ఇప్పుడు ఎందుకు వదిలేరు? అది
హ్మ్.
అయ్యా ఆయన అయ్యా అన్న.
నెట్టుకున్నారు, వాళ్ళు నెట్టుకుని మా మీద పడుతున్నారు. నేను మా ఆవిడని తీసుకుని పక్కకు వచ్చేసాను.
ఎవరు దాడి చేశారు మీ మీద?
వాళ్ళు ఆ పార్టీలో ఆఫీస్లో కుర్రోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మీదకు మీదకు వచ్చేసారు. వాళ్ళు ఆ కుర్రోడి ఫోన్ కూడా పగల.